అప్పుడు పద్మావతి ఫ్రూట్స్ అని వాళ్ళు ఇక్కడ ఉన్నారు సార్. శ్రీ.
ఇవి కూడా ఎప్పుడన్నా కంప్లీట్ అయిపోతాయి.
ఆల్మోస్ట్ ఇప్పుడు కంప్లీట్ అయిపోతాయి సార్.
పిల్లవాడి కంప్లీట్ అయిపోయి ప్రాబ్లం వచ్చింది.
నేను ముందు అంటే రేపు పెట్టాల్సిందే జనరల్గా సమ్మర్ కదా సార్. ఈవినింగ్ నానబెట్టుకొని మార్నింగ్ కొంచెం చేస్తే అయిపోతుంది. ఈరోజు 11 o'clock నానబెట్టారు. నానబెట్టేసరికి అది పులిసిపోయింది ఎక్కువ.
ఎక్కువ కొంచెం
అది చూడండి, అది అది చేసేటోళ్ళకి కరెక్ట్గా తెలిసి ఉండాలి.
ఎక్కువ పులిసిపోయి సమ్మర్స్
అది ఫ్రూట్స్ ఇస్తున్నారా?
ఇస్తాం సార్. బనానాస్, యాక్చువల్గా సీజనల్ ఫ్రూట్స్ కూడా ఇస్తాం సార్.
రైస్ ఎప్పటిది?
ఈ మంత్ సార్, మార్చ్ వచ్చింది.
ఈ మంత్ వచ్చింది. లాస్ట్ మంత్ వచ్చింది.
లాస్ట్ మంత్ వచ్చింది, కంప్లీట్ అయింది సార్. ఆ రూమ్లో వేసుకుంటాము.
సపరేట్ పెడుతున్నారు కదా, దీన్ని దాన్ని కలపకండి.
పెడుతున్నాం సార్. ఆహా, కలపట్లేదు.
సో ఆ బూజు లాంటివి అట్లా ఏమైనా వస్తే అవి జాగ్రత్తగా అటువంటివి వాడకండి. అటువంటివి ఏమైనా వస్తే యూజ్ చేయకండి.
మీరు పెట్టే ముందు మీరు కొంచెం ఏం చేస్తారు?
అంటే రిటర్న్ చేస్తాం సార్. యాక్చువల్గా ఒకసారి ఇసుకలాగా వచ్చిందనమాట సమ్మోస్కా.
అది కూడా అది చూడాలి.
మరి రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ మంచిగా తెచ్చుకున్నాం.
డైరెక్ట్ చేస్తారా మీరు ఏమైనా క్లీన్ చేసేస్తారా?
క్లీన్ చేస్తారు సార్, క్లీన్ ఖచ్చితంగా చేస్తారు సార్.
క్లీన్ చేయాలి కంపల్సరీ. ఒక్కొక్కసారి ఆ తెల్ల తెల్ల పురుగులు ఉంటాయి.
యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే సార్, మనం రోజు క్లీన్ చేస్తాం.
పురుగులు అవన్నీ కూడా ఒకసారి 23కి రిజల్ట్ ఇస్తారు.
రిజల్ట్ ఇచ్చేసి ఇంకా పేరెంట్స్ టీచర్ మీటింగ్ పెట్టేసి మళ్ళీ కేజీబీవీలలో ఏమేమి జరుగుతుంది అన్నది కూడా ఒక వీడియో చేసాం సార్. అది వాళ్ళ ముందు డిస్ప్లే చేసి నెక్స్ట్ 9th sir చేసాం సార్.
నైన్త్ ఎవరు? నైన్తా వీళ్ళంతా?
17th నుంచి మన 23rd వరకు.
చేస్తే
చేయి తీసేయండి మామూలుగా.
నేను ఆర్మీ ఆఫీసర్ కాదు. ఆర్మీ ఆఫీసర్ అయితే వాళ్ళకి సెల్యూట్ చేయాలి.
యాక్చువల్గా ఒక్కొక్క రోజు ఒకటి పెట్టుకున్నాను సార్. యాక్చువల్లీ ఈరోజు స్పోకెన్ ఇంగ్లీష్ అని ఒక టాపిక్, నిన్న స్టోరీ టెల్లింగ్, స్టోరీ రైటింగ్ అని డే వైజ్ ఒకటి సార్.
ఓకే.
కానీ ఫైల్ అయితే ఫోటోస్ అయితే లేదు
ఉన్నారా?
లేదు లేదు. మనకి మార్చ్లో వచ్చింది సార్ అవన్నీ
అవి పని చేస్తలేవు అన్నది.
ఇది సార్, ఇది పనిచేస్తున్నాయి, ఈ నాలుగు పనిచేస్తున్నాయి.
ఏం పేరు అది?
మేము లంచ్ అయిపోయింది సార్ లాస్ట్.
ఇక్కడ కడగడం ఇక్కడనేనా? ఇలా ఉన్నారు. సో 1 ఇయరే ఉంది మీకు. ఎట్లా రాస్తారు 10th మీరు?
10 బాగా సార్. 32 మెంబర్స్ ఉన్నారు.
ఎంతమంది? 32 ఉంది.
32.
లాస్ట్ టైం ఎంత వచ్చింది?
లాస్ట్ టైం 92 వచ్చింది సార్.
కాదు, ఎంత?